ఇది నిజంగా ప్రజాస్వామ్యంలో విలేకరి బాధ్యతను నిలబెట్టే అంశం. థర్డ్ ఐ న్యూస్ తెలుగు చేసిన ఈ పోరాటాన్ని న్యూస్ రిపోర్టర్గా వినిపించేలా, ప్రజల్లో ఆలోచన రేకెత్తించేలా, న్యాయానికి ప్రాధాన్యం ఇస్తూ అందించాల్సిన విధంగా ఈ స్క్రిప్ట్ రూపొందించారు. థర్డ్ ఐ న్యూస్ తెలుగు ప్రత్యేక కథనం. అరుదైన పోరాటం, వాస్తవానికి విజయం. ఒకటే కాపీతో ప్రభుత్వాన్ని మోసం చేసిన వడ్డే సంధ్య అనే మహిళ, కానీ ఏడాదిగా న్యాయం కోసం పోరాడుతున్న నిజమైన భార్య ఠాగూర్ లావణ్య. కామారెడ్డి జిల్లా గాంధారి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డార్క్ రూమ్ అసిస్టెంట్ ఉద్యోగం పొందిన వడ్డే సంధ్య అలియాస్ టిక్టే లావణ్య కిరణ్ కుమార్ భార్యని అని చెబుతూ తాను రెండో భార్య అని పేర్కొంటూ ప్రభుత్వ ధృవీకరణ పత్రాలు పొందింది. అయితే నిజం వేరే ఉంది. ఆమె కిరణ్ కుమార్ భార్యే కాదు. అయితే ఈ అబద్ధాన్ని బహిర్గతం చేయడానికి ఏడాది కాలంగా కష్టపడుతున్న నిజమైన భార్య ఠాగూర్ లావణ్య మాటలకి ఎవ్వరూ చలించలేదు. అప్పుడే రంగంలోకి దిగింది third eye news Telugu. Bureau chief Kummari Rajasekhar ఆధ్వర్యంలో ఆమెకు న్యాయం జరిగేదాకా విశ్రాంతి తీసుకోలేదు. ప్రజావాణిలో వచ్చిన అన్ని దరఖాస్తుల మాదిరిగా కాకుండా ఇదొక ప్రత్యేకమైన అంశంగా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. వెంటనే రంగంలోకి దిగిన కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ అన్ని ఫైల్స్లా మాదిరిగా కాకుండా ఇది ప్రత్యేకమైనదిగా గుర్తిస్తూ తక్షణమే విచారణ జరిపించి రిపోర్ట్ ఇవ్వాలని ఆరోగ్య శాఖ అధికారులకు ఆదేశించారు. కానీ కలెక్టర్ మాటలు ఏమాత్రం పట్టించుకోని ఆరోగ్య శాఖ అధికారులు విచారణ చేయటంలో ఆలస్యం వహించారు. విచారణ అధికారిగా దోమకొండకు చెందిన డిప్యూటీ డిఎం హెచ్ఓ ప్రభు కిరణ్ విచారణ అధికారిగా నియమించారు. కానీ విచారణ మందకొండిగా సాగడంతో దీంతో అప్పుడే రంగంలోకి దిగిన third eye news Telugu chief bureau Kummari Rajasekhar అధికారిని విచారణ వేగవంతం చేయాలని ఒత్తిడి తీసుకొచ్చారు. చేసేదేం లేక వారం రోజుల్లో విచారణ పూర్తి చేసి జిల్లా వైద్య శాఖ అధికారికి డాక్టర్ చంద్రశేఖర్కి నివేదిక సమర్పించారు. ప్రజావాణిలో కంప్లైంట్, అధికారులపై ఒత్తిడి, విచారణ ఫైళ్లను సమర్పించడం, నిజామాబాద్ ఆర్డీఓ దర్పల్లి తహసీల్దార్ నుండి విచారణ వేగవంతం చేయటం, ఇది అసలు మీడియా చేయాల్సిన పని. ఫలితంగా తప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ధృవీకరించబడింది. వడ్డే సంధ్య ప్రభుత్వాన్ని మోసం చేసినట్టుగా రుజువైంది. ఠాగూర్ లావణ్యకి న్యాయంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ దక్కింది. ఆమె భర్త మరణ బెనిఫిట్లు పొందే మార్గం సులభమైంది. ఇది ఒక మహిళ గౌరవాన్ని కాపాడిన కథ. ఇది ఒక విలేకరి బాధ్యతకు జీవం పోసిన కథ. ఇది థర్డ్ ఐ న్యూస్ తెలుగు విజయగాథ. నిజం వెతుకుతున్న విలేకరితనం పోటీలో కాదు, పోరాటంలో ముందుంది. Third eye news Telugu. Please subscribe, like and share comments.